హాయ్ అండి అందరికీ, welcome back to our channel Druvajashvita Telugu vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇదేంటంటే మా ఊరి పోలమ్మ తల్లి గుడిలో ఆంటీ గారు తోటికోడలు గారు మనవడిని అయితే పటికి బెల్లం తూకం వేస్తున్నారండి. జాస్విత ఆంటీ గారి దగ్గర ఉంది. ఇంకో ఈవిడే మా అత్తయ్య గారు. మా అత్తయ్య గారి తర్వాత నేను వేస్తున్నాను. నేనైతే డ్రెస్లో ఉన్నాను కదా, నా ఫేస్ కనిపించకుండా సగమే వీడియో తీశారు. మా ఊరి పోలమ్మ తల్లి గుడిలో ఇలా పటికి బెల్లం తూకం కానీ పంచదార కానీ చిన్నపిల్లలకి మొక్కుకుంటారండి. ఈ బాబు అయితే అల్లిపోయాడండి. ఉయ్యాల్లో కూర్చోబెడుతుంటే ఏదో చేసేస్తున్నామో అనుకున్నాడు, అందుకే అస్సలు కూర్చోడానికి కోఆపరేట్ చేయలేదు. వీళ్ళే త్వర త్వరగా అయితే చేసేసారు. చాలా వరకు చిన్నపిల్లలు ఉత్తప్పుడు బాగానే ఉంటారు, మనం ఇలాంటివి ఏమైనా చేద్దాం అనుకున్నప్పుడే వాళ్ళు ఎక్కువగా ఏడుస్తారండి. మా ఊరి పోలమ్మ తల్లి చాలా శక్తిమంతురాలండి. ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ముందుగా పోలమ్మ తల్లిని దర్శించుకునే ఎక్కడికైనా వెళ్తారు. అలా వెళ్తే వాళ్ళకి పని జరిగినట్టుగా అనిపిస్తుంది. పండగ వెళ్ళిన తర్వాత ఈ అమ్మవారికి పెద్ద తీర్థం అయితే చేస్తారండి. మా చుట్టుపక్కల గ్రామాల్లో చాలా వరకు అయితే అమ్మవారికి స్పెషల్గా అయితే మొక్కులు తీర్చుకుంటారు. పటికి బెల్లం తూకం అయిపోయిన తర్వాత నేను ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేసాక ఇలా చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. చికెన్ కర్రీ ఒక పూటకే వండుతున్నాను. సాయంకాలం మ్యారేజ్ అయితే ఉంది, అందుకే కొంచెమే వండుతున్నాను. పోలమ్మ తల్లికి నాన్ వెజ్ అయితే తినకూడదని ఏమి ఉండదండి, నాన్ వెజ్ అయితే తింటారు. గుళ్ళోకి వెళ్ళాం కదా, ఇదేంటి నాన్ వెజ్ తింటున్నారేంటి అనుకుంటారేమో అని చెప్తున్నాను. పోలమ్మ తల్లికి చాలా వరకు అయితే మొక్కులు అవి తీర్చుకుంటారు కాబట్టి తినొచ్చండి.
మధ్యాహ్నం భోజనాలు అయిపోయిన తర్వాత నేను పంజాబ్ డ్రెస్ టాప్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. నాకు కొంచెం జలుబుగా ఉందండి, అందుకే వాయిస్ అయితే ముద్దగా వస్తుంది. నేను మా వదిన ధ్రువంత్ చిన్నప్పుడు మిషన్ కుట్టు అయితే ఒక పది పదిహేను రోజులు అయితే నేర్చుకోవడానికి వెళ్ళాం. తర్వాత ఇంకా ఖాళీ కుదరక నేర్చుకోలేదు, అక్కడితో ఆపేసాం. పూర్తిగా రాలేదు కానీ బేసిక్స్ అయితే కొద్దిగా అర్థమైనాయండి. తర్వాత నేనే సొంతంగా అలా ట్రై చేసి ట్రై చేసి కొన్ని వీడియోస్ చూసి మొత్తానికి ఇప్పుడైతే కంప్లీట్గా అయితే నాకు స్టిచ్చింగ్ అయితే చేయగలనండి. బయట వాళ్ళు అయితే ఎవరి కుట్టను కానీ నా వరకు అయితే నాకు కుట్టుకోవడం అయితే వచ్చింది. బయట వాళ్ళే కానీ కుట్టామంటే వాళ్ళు ఏమైనా పాడు చేసామంటే వాళ్ళు ఫీల్ అవుతారు కదా, అందుకని బయట వాళ్ళు అసలు కుట్టను. ముందుగా డ్రెస్సెస్ అయినా ఏవైనా ముందు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటానండి. తర్వాత ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడే స్టిచ్చింగ్ చేస్తాను. ఏమైనా డౌట్ వచ్చినప్పుడు కొన్ని యూట్యూబ్ ఛానల్ చూస్తానండి. అందులో కొంచెం మంది అయితే కరెక్ట్గా చెప్తారు, వాళ్ళే చూస్తాను. ఫస్ట్లో నాకైతే మెడ తిప్పడం సరిగ్గా వచ్చేది కాదండి. తర్వాత వేరే ఏదైనా క్లాత్ తీసుకుని మెడ తిప్పడం అదే అలవాటు చేసుకున్నాను. అప్పుడు పర్ఫెక్ట్గా రావడం అయితే అయింది. పంజాబ్ డ్రెస్కి నెక్ స్టిచ్ చేయడము, సైడ్ కట్స్ అవి కుట్టడమే కొంచెం కష్టమండి. అది కానీ వచ్చిందంటే పంజాబ్ డ్రెస్ అయితే కుట్టడం చాలా ఈజీ. నైట్ ఏమో Rajahmundry S V function hall జేఎన్ రోడ్ రాజమండ్రి కళ్యాణ మండపానికి అయితే వచ్చామండి. చెప్పాను కదా శ్రావణి మ్యారేజ్కి వెళ్తామని. మ్యారేజ్ అయితే చాలా బాగా జరిగిందండి. రాజమండ్రి దూరం కాబట్టి మేము త్వరగా డిన్నర్ కంప్లీట్ చేసి మేము స్టార్ట్ అయిపోయామండి. ఇదే అండి ఈరోజు వ్లాగ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.